బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద చికెన్ మరియు ఎగ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి పాల్గొని మాట్లాడుతూ, యానిమల్ హస్బెండరీ శాఖ వారి ఆధ్వర్యంలో చికెన్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం, బర్డ్ ఫ్లూ వ్యాధి కోళ్లకు సంక్రమిస్తుండగా చికెన్ తింటే అది తమకు కూడా వస్తుందేమో అన్న అపోహలో ప్రజలు ఉన్నారు.
అపోహను పోగొట్టడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు చికెన్ తినడం మానేశారు. దీనివల్ల రెండు రకాల ఇబ్బందులు వస్తున్నాయి. ఒకటి, ప్రజలకు చికెన్ ద్వారా ప్రోటీన్స్ అందకపోవడం. రెండవది, చికెన్ వ్యాపారులు నష్టాల్లో పడ్డం. చికెన్ హోల్సేల్ వ్యాపారస్తులు, రీటైల్ వ్యాపారస్తులు, అలాగే ఉత్పత్తిదారులు, అలాగే కోడిగుడ్లు ఉత్పత్తిదారులు, హోల్సేల్స్ మరియు రీటైల్ అమ్మకందారులు వ్యాపారాలు ఇబ్బందులు ఎదుర్కొనడం జరుగుతుంది. కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి జి గంగాధర్ గౌడ్, పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ వేణుగోపాల్, జిల్లా అధికారులు, వివిధ శాఖల అధికారులు, పౌల్ట్రీ వ్యాపారులు పాల్గొన్నారు.
కలెక్టరేట్లో డిస్ట్రిక్ట్ అనిమల్ హస్బెండరీ ఆఫీసర్ వాళ్ళ డిపార్ట్మెంట్ తరఫున, అట్లాగే మన chicken producers and retail house wholesale sellers వాళ్ళకు సంబంధించిన అసోసియేషన్ తరఫున మనము ఈ చికెన్ మేళాలాగా పెట్టుకొని, ఇందులో ఆఫీసర్స్, మీడియా, బయట నుంచి వచ్చినటువంటి, టౌన్లో నుంచి వచ్చిన వ్యక్తులు అందరం కూడా కలిసి ఒక సహపంక్తి భోజనం లాగా చికెన్ని తినడం అనేది జరుగుతుంది. మరి దీని పర్పస్ ఏంటి అని అంటే, ఇటీవల మనకు దాదాపు 2 నెలల నుంచి వినపడుతున్నటువంటి ఏదైతే బర్డ్ ఫ్లూ అనేటువంటి వ్యాధి వల్ల వేల కొలది కోళ్లు చనిపోతున్నాయి. ఆ వ్యాధి అనేది కూడా అనేక చోట్ల ప్రబలుతా ఉంది. సో ఈ విషయంలో కావచ్చు, లేదా మనకు గులియన్ బ్యారే సిండ్రోమ్ అనేటువంటి ఒక కొత్త వ్యాధికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఈ అంశాలని దృష్టిలో పెట్టుకొని కొన్ని సోషల్ మీడియాలలో కొన్ని అపోహలు, కొన్ని సంబంధం లేని వార్తలు ప్రబలుతా ఉన్నాయి. అవన్నీ స్ప్రెడ్ అవుతున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే, ప్రజలు మనం చికెన్ తింటే ప్రమాదమేమో, మనం తింటే రోగాల్ని కొనుక్కున్నట్టు అవుతుందేమో అని చెప్పి భయపడి ఈ సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి రాంగ్ మెసేజ్లు ఇవన్నీ కూడా దీనివల్ల వాళ్ళు తినకుండా ఉండేటువంటి పరిస్థితి. దీనివల్ల రెండు రకాలుగా మనకి ఇబ్బందులు వస్తుంది. ఒకటేమో, తినేవాళ్ళు ఒక మంచి పౌష్టికాహారం ఈ రోజుల్లో మనకి అత్యంత సరసమైన ధరకి అందుబాటులో ప్రోటీన్ ఏదైనా ఉందంటే అది మనం ఏదైతే పౌల్ట్రీ ద్వారా వచ్చేటువంటి బ్రాయిలర్ చికెన్. అత్యంత సరసమైన రేట్లకి లేదా తక్కువ ధరల్లో మంచి రిచ్ ప్రోటీన్ అవైలబుల్ ఉండేది అది. పేదవాళ్ళ దగ్గర నుంచి ఉన్న వాళ్ళ దగ్గర వరకు ఎవరైనా కూడా టమోటాకాయలు ఎలా అయితే ప్రతిరోజు తినేస్తారో అలాగే చికెన్ కూడా తింటున్నారు, తినాలి కూడా, మంచిది కూడా. దాంట్లో ఒక మంచి రిచ్ ప్రోటీన్ మనకు దొరుకుతా ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ అపోహల వల్ల ఏమవుతుందంటే తినాల్సినటువంటి జనాలు, పిల్లలు, పెద్దలు, యూత్ తినకుండా పోతున్నారు. వాళ్ళ ఒక పౌష్టికాహారాన్ని మిస్ అవుతున్నారు. మరొక సైడ్ ఏమవుతుందంటే ఎవరైతే ఈ పౌల్ట్రీ ఫార్మర్స్ ఉన్నారో, హోల్సేల్ పర్చేజర్స్ ఉన్నారో, రీటైల్ గా అమ్మే వాళ్ళు ఉన్నారో, కోడి గుడ్లను ఉత్పత్తి చేసే వాళ్ళు ఉన్నారో, ఇంకా వాళ్ళకి సంబంధించినటువంటి అమ్మేవాళ్ళు, తినేవాళ్ళు, వీళ్ళందరూ కూడా వాళ్ళు ఒకళ్ళ వ్యాపారాన్ని మిస్ అవుతున్నారు. వాళ్ళకి రావాల్సిన రోజువారీ డబ్బులు వచ్చేటువంటి రీటైల్ సెల్లర్స్ అయితే వాళ్ళ రోజువారీ వేజెస్ ని కూడా మిస్ అయిపోతున్నారు. సో రెండు రకాలుగా ఇబ్బంది వస్తుంది. తినేవాళ్ళు ఒక మంచి పౌష్టికాహారాన్ని మిస్ అవుతున్నారు, అమ్మేవాళ్ళు వాళ్ళకి రావాల్సినటువంటి ఇన్కమ్ ని కూడా మిస్ అవుతున్నారు. ఫార్మర్స్ అయితే వాళ్ళు పెంచినటువంటి కోళ్లు అమ్మకాలు లేక వాళ్ళందరూ నష్టాల్లో ఉండేటువంటి పరిస్థితి వస్తుంది. అయితే దీనివల్ల ఎక్కడైతే ఆ జబ్బు అనేది ఉందో అక్కడ ప్రాబ్లం ఉంటుంది, దాన్ని డిపార్ట్మెంట్ అడ్రస్ చేస్తారు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అడ్రస్ చేస్తారు. మిగిలినటువంటి చోట్ల తినడానికి ఏ సమస్య లేదు. కాబట్టి జిల్లా అందరికీ కూడా ఒక ఆదర్శంగా మేము కూడా తిని చూపిస్తే జిల్లా అధికారులము అందరము, మీడియా, ప్రజలు కలిసి దీనివల్ల ఏ నష్టము లేదని ఆ అపోహలు తొలగిపోతాయని చెప్పి పౌల్ట్రీ ఫార్మర్స్, చికెన్ హోల్సేల్ వాళ్ళు, వీళ్ళందరూ వ్యాపారులు, మేము అందరం మనందరం కలిసి ఈ రోజు తినడం ఏంటంటే ప్రజల అపోహల్ని తొలగించడం. సో మనం అందరం మేము తిన్నాం, మేము మళ్ళీ శుభ్రంగా రేపు డ్యూటీకి వస్తాం, మాకేం ప్రాబ్లమ్స్ లేదు. అదేవిధంగా ప్రజలకి నా విజ్ఞప్తి ఏంటంటే ఎవరికి ఏం ప్రాబ్లం లేదు, మీరందరూ కూడా తినాలి, అటు వ్యాపారులు బ్రతకాలి, మీరు కూడా మంచి ఫుడ్ని మీరు ఎంజాయ్ చేయాలి. అట్ the same time ఎక్కడైనా ప్రాబ్లం వచ్చింది అని అంటే డిపార్ట్మెంట్ ఉంది, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఉంది, మేము ఇమీడియట్ గా దాన్ని స్టెప్స్ తీసుకుంటాం, దాన్ని నివారిస్తాం, ఇతరులకు ఇబ్బంది కలగకుండా కూడా చేస్తాం. సో ఈ రోజు నుంచి అందరూ చికెన్ తినండి. ఓకే.